ఓం శ్రీ పరమాత్మనే నమః. అరణ్యకాండము డెబ్బై మూడవ సర్గము వింటూ ఉన్నాము. మతంగ మహర్షి శిష్యులు ఉన్న కొండ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ మీకు మతంగ మహర్షి శిష్యుల్లో ఒకరైన శబరి అనునామె మీకు కలుస్తుంది. ఆమెను కలిసిన తర్వాత మీరు అలాగే పశ్చిమ దిశకు ప్రయాణిస్తూ వస్తే ఋష్యమూక పర్వతం ఉంటుంది. ఋష్యమూక పర్వతంపై ఒక పెద్ద గుహలో, దాని పేరు శిలాపిధానము అంటారు. అక్కడ మీకు సుగ్రీవుడు తన నలుగురు అనుచరులతో కూడి కనిపిస్తాడు. ఆయనతో మీరు సఖ్యము చెయ్యండి అని చెప్పి కబంధుడు తన పూర్వరూపమును ధరించి అక్కడి నుండి ఆకాశ మార్గమున స్వర్గమునకు చేరెను. ఇక్కడికి డెబ్బై మూడవ సర్గం పూర్తయింది. డెబ్బై నాలుగవ సర్గము వింటూ ఉన్నాము. డెబ్బై నాలుగవ సర్గములో ఆ రాజకుమారులైన రామలక్ష్మణులు ఇద్దరూ కబంధుడు చెప్పిన పంపానది తీరమునకు చేరి అక్కడ నుండి పడమర దిశగా ముందుకు సాగెను. అలా కొంత దూరము వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఈ శబరి ఆశ్రమమునందు కాంచెను. ఆ శబరిని కలుసుకొనిరి. యోగ సిద్ధిని పొందిన ఆ శబరి రామలక్ష్మణులను చూసి వారికి పాదాభివందనములు వనర్చి ఆర్ఘ్యపాద్యాదులతో యథావిధిగా అతిథి మర్యాదలు చేసెను. పిమ్మట నియమనిష్టలతో తపశ్చర్యను కొనసాగించుచున్న ఆ సన్యాసినితో శ్రీరాముడు ఈ విధముగా పలికెను. ఓ తపస్సంపన్నురాలా, నీ తపోవిధులు ఎట్టి ఆటంకములను లేకుండా వర్ధిల్లుచున్నవి కదా. కామక్రోధాదులు నిన్ను చేరలేదు కదా. నీ ఆహార నియమములకు భంగము వాటిల్లలేదు కదా. ప్రశాంత జీవమును కొనసాగించుచున్నావు కదా. ఓ మృదుభాషిని, నీవు గురుసేవలో కృతార్థులయ్యావు కదా అని ఆమెని అడిగెను. ఒకసారి మనము ఇది గమనించినట్లయితే శ్రీరాముడు శబరిని ఈ విధముగా అడుగుతూ ఉన్నాడు అంటే ఇంతకు ముందే తను శబరికి ఈ వరము ఇచ్చినట్లుగా అనిపిస్తున్నది. అన్నీ నీకు సక్రమంగా జరుగుతూ ఉన్నాయి కదా, ఎటువంటి లోటు లేదు కదా అని అంటే, నేను నీకు ఇక్కడ ఉండమని చెప్పాను కదా, అన్నీ బాగానే ఉన్నాయా అన్న అర్థం మనకి ఇక్కడ వస్తూ ఉంది. అప్పుడు ఆ తపస్సిద్ధురాలను, సిద్ధులకును పూజ్యురాలను, జ్ఞాన వయో వృద్ధురాలను అయిన ఆ శబరి శ్రీరామునికి ఎదురుగా నిలిచి ఆయనకి ఈ విధముగా అంటూ ఉంది. ఓ రామచంద్ర ప్రభు, నేను కనులారా మిమ్మలను దర్శించి తిని నా తపోజీవనము సఫలమైనది, గురుసేవలు సార్థకములైనవి. ఓ దేవదేవా పురుషోత్తమ, నిన్ను పూజించు భాగ్యము కలిగినందున నా జన్మ ధన్యమైనది. నాకు పరంధామము ప్రాప్తించినట్లే. ఓ రఘునందన, నీ అవ్యాజ కరుణాకటాక్షముల వలన నేను పవిత్రురాలునైతిని. ఓ శత్రు సంహారక, నీ అనుగ్రహము వలన నేను పునర వృత్తి రహితమైన పరంధామమును పొందెను. మతంగ మహర్షి శిష్యులైన నా గురువులను నేను భక్తి శ్రద్ధలతో సేవించుచుంటిని. నీవు చిత్రకూటమునకు చేరిన సమయమున వారు దివ్యకాంతులతో విరాజిల్లిడి విమానములపై పరంపదమునకు చేరిరి. ధర్మజ్ఞులైన ఆ మహానుభావులు, ఆ మహర్షులు నాతో ఈ విధముగా అనిరి: ఈ ఆశ్రమమునకు రామచంద్ర ప్రభువు వస్తాడు, లక్ష్మణునితో కూడి వస్తాడు. ఆ స్వామికి నువ్వు అతిథి మర్యాదలు చెయ్యాలి. ఆయన దర్శన భాగ్యము వలన నీకు కైవల్యము లభిస్తుంది. ఓ పురుషోత్తమ, ఈ విధముగా వాళ్ళు నాకు చెప్పి వెళ్ళిపోయిరి. అప్పుడు నుండి పంపా తీరమున లభించడి ఫలాదులను నీ కొరకై నేను సిద్ధపరిచి ఇక్కడ మీకోసము ఎదురు చూస్తూ ఉన్నాను అని అంటూ ఉన్నది. అంటే శబరి ఆ మతంగ మహర్షి శిష్యులు చెప్పిన ప్రకారము ఎప్పుడూ శ్రీరాముని కోసం ఈ విధముగా అన్ని ఫల్ పళ్ళు ఫలాలతో సిద్ధపరిచి ఆమె ఎదురు చూస్తూ ఉంటున్నది. ధర్మాత్ముడైన శ్రీరాముడు శబరి పలుకులు విని భక్తి జ్ఞాన వైరాగ్యములతో విలసిల్లడి ఆమెతో ఈ విధముగా పలికెను: ఓ శబరి, నీ ప్రభావమున నీ గురు గురువుల మహత్యమును గూర్చి నేను ఇంతకు ముందే కబంధుని వలన విన్నాను. నీకు నాపై గల ప్రేమానురాగములను ఆసక్తిని బట్టి ఇప్పుడు నేను చూస్తూ ఉన్నాను. శ్రీరాముడు పలికిన ఆ మాటలు విని శబరి వారికి ఆ మహావనమున చూపించు ఆ మహావనమును చూపించుచు ఈ విధముగా అంటున్నది: ఓ రఘువీర, దట్టమైన మేఘ సముదాయముల వలె ఒప్పుచు మృగములతో పక్షులతో నిండి ఉన్న ఈ వనము చూడుము. ఇది మతంగవనము. సర్వదా పరమాత్మ ధ్యానమునందే నిరతులైయుండెడి మా గురువులు మంత్రపూతములైన గంగానదీ జలములను ఆహ్వానించి ఈ పంపా సరోవరం సరోవరమును రూపొందించిరి.
ఆ పవిత్ర జలములు ఇచ్చట నిలిపిరి. పంపా సరోవరాన్ని ఆ మతంగ మహర్షే గంగానది జలముల ద్వారా నింపారు అంటూ ఉంది. ఓ రామ, పశ్చిమ తీరమున గల ఈ పూజాస్థలమును చూడుము. నాచే సేవింపబడిన గురువులు వార్ధక్య కారణముగా వణుకుచున్న చేతులతో ఈ వేదికల యందు పడి పడిన పూలతో దేవతలను అర్చిచు అర్చించుచుండెడి వారి. ఆ గురువుగారి ఆశ్రమాన్ని చూపిస్తూ ఇక్కడ మా గురువుగారు పూజలు చేస్తూ ఉండేవారు అని అంటూ ఉన్నది. ఓ రఘువర, మా గురువుల యొక్క తప ప్రభావము చేత నేటికిని ఈ వేదికలు తమ దివ్యకాంతులను దిశ దిశ దిశలకును ప్రసరింపజేయుచున్నవి. ఉపవాశ్రముల కారణంగా బడలియుండటిచే వారు సప్త సముద్రముల వరకును స్వయంగా వెళ్ళలేక వాటిని గూర్చి చింతన చేసిరి. వెంటనే ఆ సాగరముల జలములు ఎచ్చటికి వచ్చి చేరినవి. ఏడు సముద్రముల నీళ్లు అక్కడ ఒక తీర్థముగా ఏర్పడినవి అని శబరి చెబుతుంది. ఆయన సప్త సముద్రాలు దాటలేని వెళ్ళలే సప్త సముద్రాలకు వెళ్ళలేని కారణంగా ఆయన ధ్యానము చేతనే ఆ సప్త సముద్రముల యొక్క నీటిని తీసుకొచ్చి అక్కడ తీర్థం చేశారంట. సప్త సాగర తీర్థం అని పిలుస్తారు అని ఆ శబరి చెబుతూ ఉంది. మా గురువులు ఈ తీర్థమునందు స్నానములను ఆచరించి తమ తడి వస్త్రములను ఇచటి చెట్లపై ఆరవేస్తూ ఉండేవారు అని అక్కడ ఉండేటటువంటి ఆ ఆశ్రమ ప్రదేశములన్నీ కూడా ఆ శ్రీరాముడుకు చూపించినది. ఓ రామ, ఈ వనశోభలను కనులారా చూడండి, ఈ మహత్యమును గురించి మీకు మీరు వినండి అని ఆ శబరి అక్కడున్నటువంటి విశేషములన్నీ కూడా తెలియజేస్తూ ఉంది. ఈ ఆశ్రమమునందు నేను పరిచారికను, నేనును ఆ పుణ్యపురుషుల కడకే చేరెదను, అందులకు నన్ను అనుమతించండి. శ్రీరాముడిని అడుగుతూ ఉంది, అక్కడ నేను పరిచారికను, వాళ్ళకి సేవలు చేసుకునే దాన్ని, నన్ను కూడా ఆ పరంధామమునకు చేరడానికి, అంటే గురువులు చేరినటువంటి పరంధామమును చేరటానికి నాకు అనుమతించండి అని ఆమె అంటూ ఉంది. తర్వాత శ్లోకాలు మనము రేపు విందాము. ధన్యవాద్. Thanks. ఓం జై శ్రీరామ్.